హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact@sumantv.comకి మెయిల్ చేయండి.
అడవిలో నుండి పులులు, సింహాలు, క్రూర జంతువులు తప్పించుకుని గ్రామాల్లోకి, నగరాల్లోకి రావడం అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం. అలా వచ్చిన వాటిని మనం చంపడమో లేదా అవే మనల్ని చంపడమో చేస్తూ ఉంటాయి. ఇలాంటి ఘటనలు ఈ మధ్య చాలానే జరుగుతున్నాయి. అందుకు ప్రధాన కారణం కొందరు నేరస్తులు దొంగచాటున అడవులను దోచుకుంటున్నారు. అలా అడవులను నరికేయడంతో అవి ఇలా ఊళ్ల మీద పడుతున్నాయి. అలా అనుకోకుండా అడవిని వదిలి నగరానికొచ్చిన ఓ 10 నక్కలకు వాటి జీవితంలో మర్చిపోలేని అనుభవం ఎదురైంది. దాంతో తరువాతి రోజు మరో 10 నక్కలను వెంటబెట్టుకుని ఈసారి 20 నక్కలొచ్చాయి. అప్పుడు కూడా వాటికి కావాల్సింది దొరికింది. ఎంతో సంతోషపడ్డాయి. అలా రోజు రోజుకు ఆ నక్కల గుంపు పెరుగుతూనే ఉంది. ఎన్ని నక్కలు పెరిగినా వాటికి కావాల్సిన దానికంటే ఎక్కువే దొరుకుతోంది. దాంతో ప్రతిరోజు అర్ధరాత్రి 12 అయిందంటే చాలు అడవిని వదిలి ఆ నక్కల గుంపు నగరంలో ప్రత్యక్షమవడం మొదలుపెట్టింది. ఇంతకీ ఆ నక్కల గుంపు ఎందుకు నగరానికొస్తోంది? వాటికక్కడ ఏం దొరుకుతోంది? రోజు అదే సమయానికి ఎందుకొస్తున్నాయి అనేది తెలియాలంటే కలకత్తా నగరానికి వెళ్లాల్సిందే. పూర్తి వివరాల్లోకి వెళితే కలకత్తా నగరానికి నిత్యం కొన్ని నక్కల గుంపులొస్తున్నాయి. వాటిని చూసిన నగరవాసులు భయంతో వణికిపోతున్నారు, రాళ్లతో కొడుతున్నారు. అయినా కూడా వారిని ఏమీ అనకుండా సైలెంట్గా ఆ వ్యక్తి దగ్గరకు వెళ్లిపోతున్నాయి. దాంతో కలకత్తా వాసులు ఆశ్చర్యపోతున్నారు. క్రూర జంతువుల కోవకు చెందిన నక్కలు ఎంత బెదిరించినా మనుషుల మీద దాడి చేయకుండా సైలెంట్గా వెళ్లిపోవడం ఇప్పుడు అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. దాంతో ఇంతకీ ఆ వ్యక్తి వాటికేమైనా మందు పెట్టాడా? అసలతను ఏం చేస్తున్నాడు? ఎందుకు ప్రతిరోజు అర్ధరాత్రి 12 గంటలైతే చాలు ఇలా నక్కల గుంపులొస్తున్నాయి అని అతనిపై ఓ కన్నేశారు చుట్టుపక్కల ప్రజలు. అప్పుడే వారికి ఓ నిజం తెలిసింది. నిజానికి అతను వాటికి ఎలాంటి మందు పెట్టడం లేదు. కేవలం వాటికి అన్నదానం, అలాగే అవి ఎక్కువగా తినే మాంసాహారం పెడుతున్నాడు. అంతేనా? ఏదో మనోడికి డబ్బు ఎక్కువ ఇలా చేస్తున్నాడు అనుకోకండి. అతను చాలా బీదవాడు. తన కుటుంబాన్ని పోషించడానికి నానా కష్టాలు పడుతున్నాడు. అలాంటి వ్యక్తి ఇలా ప్రతిరోజు వందల నక్కలకు ఎలా ఆహారాన్ని అందిస్తున్నాడు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అతని పేరు ప్రదీప్ దే. 60 ఏళ్ల ఈ పెద్దాయనకు వన్యప్రాణులంటే అమితమైన ప్రేమ. అలాంటి ఆయనకు ఓ రోజు దారి తప్పి నగరానికొచ్చిన ఒక నక్కల గుంపు కనిపించింది. వాటిని చూస్తే చాలా ఆకలిగా ఉన్నాయని తెలుసుకున్న ఆయన జాలిపడి వాటికి తన దగ్గరున్న మాంసాహారాన్ని దాంతోపాటు అన్నం కూడా పెట్టాడు.
బాగా ఆకలితో ఉన్న ఆ నక్కల గుంపు కడుపు నిండా తినేసి అడవిలోకి వెళ్లిపోయాయి. విచిత్రం ఏంటంటే మరుసటి రోజు అదే సమయానికి మళ్లీ అతని దగ్గరకొచ్చింది ఆ నక్కల గుంపు. దాంతో మళ్లీ వాటికి కావాల్సింది పెట్టాడు. అలా గత 6 ఏళ్లుగా అర్ధరాత్రుల్లో నక్కలు నగరానికొచ్చి ఎవరికీ ఏ హాని తలపెట్టకుండా తమ కోసం ఉంచిన ఆహారాన్ని తినేసి వెళ్లిపోతున్నాయి. ప్రతిరోజు కలకత్తా మహానగరంలోని డమ్డమ్ రైల్వే స్టేషన్ ప్రాంతంలోని ఓ క్రీడా మైదానంలో ఈ నక్కల గుంపు ప్రత్యక్షమవుతుంది. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఆ వీడియో కింద ప్రదీప్ దే గారు హ్యాట్స్ ఆఫ్ సార్, మేమెవ్వరూ చేయని పని మీరు చేస్తున్నారు అంటూ అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. నిజానికి వన్యప్రాణులంటే మక్కువ చూపించే ప్రదీప్ దే గారు సైకిల్ షాప్ నడుపుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. దిగువ మధ్య తరగతికి చెందిన అతను వాటికి రోజూ ఆహారం పెట్టడానికి డబ్బు ఎక్కడి నుంచి తెస్తాడని చాలా మందికి అనుమానం వచ్చింది. అసలు నిజం ఏంటంటే వాటికి కావాల్సిన ఆహారం కోసం తన షాపులో పని అయిపోగానే సాయంత్రం వేళల్లో కొన్ని చికెన్ షాపులు, రెస్టారెంట్లకు వెళ్లి మాంసం, మిగిలిపోయిన ఆహారాన్ని సేకరించి ఆ నక్కలకు ఆహారంగా అందిస్తున్నారు. ప్రతిరోజు ప్రదీప్ దే అలా చేస్తూ ఉండడం ఆయన కుటుంబ సభ్యులకు అస్సలు నచ్చడం లేదు. కానీ ఆ పెద్దాయన మాత్రం తాను చేస్తున్నది మంచి పనే అని నమ్మాడు కాబట్టి ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా ఆ నక్కల గుంపుకు ఆతిథ్యమిస్తున్నాడు. ఇలా ఈ పెద్దాయన చేస్తున్న మంచి పనికి జంతు ప్రేమికుల నుంచి ప్రశంసలు అందుతున్నాయి. ఒక్క నక్కలకే కాదు, అక్కడి వీధి కుక్కలు, పిల్లులకు కూడా ఆహారం అందించడం ఆయన దినచర్యలో భాగంగా మారింది. అందుకే కలకత్తాలో ఈ పెద్దాయనకు ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. అతను ఎక్కువగా ఇబ్బంది పడకుండా అతనికి తమకు తోచిన సహాయం చేస్తున్నారు. కొందరు స్వయంగా హోటల్స్ నుంచి మిగిలిన ఫుడ్ను తీసుకొచ్చి ఆ పెద్దాయనకిస్తూ ఉంటే, మరికొందరు మాత్రం మిగిలిన ఫుడ్ను అతని ఇంటి అడ్రస్కు పార్సిల్ చేస్తున్నారు. దాంతో ముందులా ఎక్కువగా కష్టపడకుండానే మూగజీవులకు అన్నదాతగా మారాడు ఈ పెద్దాయన. మరి ఈ పెద్దాయన చేస్తున్న మంచి పనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.